హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటా. ఈరోజు మా చిన్న ఎక్స్పెరిమెంట్ మీకు చూపించబోతున్నాను. ఏం లేదండి, మేము ఇక్కడ ఒక వాటర్ బౌల్లో లక్కీ ప్లాంట్ పెంచుకుంటున్నాం. అందులో అనుకోకుండా ఒక పసుపు కొమ్ము అందులో పడిందండి. పడిన తర్వాత చూసాము, సరే తీద్దామని తీద్దామని అలా అశ్రద్ధ చేసుకుంటే వారం రోజులు అయ్యేసరికి చూడండి, అది ఇలాగా దానికి ఒక మొక్క వచ్చిందండి నీటిలోనే. ఇలాగా చూడండి, బయటికి కొంచెం చూడండి, ఇలాగ ఒక మొక్క వచ్చింది. ఏదో మొక్క వస్తుంది బాగానే ఉంది కదా అని చెప్పి మళ్ళీ మేము అందులోనే ఉంచి వాటర్ మారుస్తూ ఉన్నాం. ఒక ఐదు రోజులకి ఆరు రోజులకి వాటర్ మార్చుతూ ఉంటుంటే మళ్ళీ వారం రోజుల తర్వాత చూద్దాం ఏంటని మరొక వారం రోజుల తర్వాత వాటర్ మార్చేటప్పుడు చూస్తే వాటర్ మార్చేటప్పుడు చూస్తే చూడండి, ఆ మొక్క ఇంతగా పెరిగిందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నీటిలోనే పసుపుని మనం గ్రోత్ చేయొచ్చు అని, అంటే పసుపు రావచ్చు రాకపోవచ్చు మనకైతే తెలీదు, ఓన్లీ ఎక్స్పెరిమెంట్ ఇది. మళ్ళీ అదే పసుపుని మేము చూద్దాం ఇలాగ ఎంతవరకు అనేసి ఉంచాం. మళ్ళీ అదే పసుపుని పసుపు కొమ్ముని నీటిలో ఉంచి నీరు మార్చేసి నీటిలో ఉంచి మరొక వారం రోజుల పాటు ఉంచుదామనేసి అందులో ఉంచామండి. చూద్దాం ఏం జరుగుతుందో వారం రోజుల తర్వాత. ఆఫ్టర్ వన్ వీక్ చూసామండి, నీరు మార్చి చూస్తే ఇది కొంచెం చూడండి అలా పెరుగుతూ ఉందండి మొక్క. ఓకే, ఈ పసుపు పసుపు ఇది మొక్క అలా పెరుగుతూ ఉంది. చూద్దాం మరొక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత ఎలా ఉంటుంది అనేది మరొక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇలా మారుస్తూ ఉంటాం వారం వారం. మార్చిన తర్వాత ఒక పదిహేను మళ్ళీ వారం రోజులు పది రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం ఎంత వస్తుందో మీకు కూడా నేను చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి, ఇదొక మరొక ఐదు రోజుల తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇంతగా పెరిగిందండి. ఇదిగోండి ఇదిగోండి చాలా పెరిగింది. చాలా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లోనే ఒక లక్కీ ప్లాంట్ కోసం వేసినటువంటి వాటర్, లక్కీ ప్లాంట్ కూడా వాటర్లోనే ఉందండి. ఇది సుమారుగా సంవత్సరం పాటు ఇలాగే ఉంది. ఎందుకంటే అందులో ఇది ఈ పసుపు ఇలాగా పెంచుతున్నాం. చూద్దాం ఎంతవరకు అలాగ వస్తుందో, ఎక్కడ అదంతా అలాగా ఇది పోతుందో చూద్దాం. చూసి ఇదిగోండి వన్ మంత్కి, ఇదిగోండి వన్ మంత్ ఏమి మేము వన్ మంత్.
వారం రోజులు అంటే ఐదు వారాలకి ఇలాగ మొక్క వచ్చేసిందండి. ఐదు ఆరు వారాలు ఐదు ఆరు వారాలు అవుతుంది. ఇలా వచ్చింది, ఇలా మొక్క వచ్చింది. చూద్దాం మరొక రెండు వారాలు చూసి ఎంత మొక్క వస్తుందో చూద్దాం. రెండు మూడు వారాలు మళ్ళీ మీకు చూపిస్తాను. రెండు మూడు వారాల తర్వాత అది ఇలాగ వారం వారం వస్తే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. మరొక రెండు మూడు వారాల తర్వాత ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లోనే మనం పసుపు ఇలాగా పెంచుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. చూడండి. ఓకే, లక్కీ ప్లాంట్కి వాటర్ మారుస్తున్నాం. అదే వాటర్లో అది పసుపు కూడా వేసి పసుపును పెంచుతున్నాం. ఓకే, చూడండి. మరొక రెండు వారాలు మూడు వారాల తర్వాత మీకు మరలా చూపిస్తాను ఈ మొక్క ఎలా వస్తుంది అంటే. ఇదిగోండి, సుమారుగా రెండు నెలలకి ఇదిగో ఈ మొక్క చూడండి ఎలా వచ్చిందో, ఎంత పెద్ద మొక్క వచ్చిందో చూడండి. పసుపు పసుపు కొమ్ము, ఆ పక్కన ఏళ్ళు, ఇంకో మొక్క, చిన్న మొక్క కూడా వచ్చింది. ఇదిగోండి, ఇదొక మొక్క. ఓ ఎంత పెద్దది వచ్చింది చూసారా? మొత్తం మూడు వచ్చాయి. మొత్తం మొక్క పిలకలు కూడా వచ్చాయండి. పక్క పక్కన మొక్కలు ఎంతగా వచ్చాయి. ఇది సుమారుగా ఇది రెండు నెలలకి రెండు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు ఇలా ఇంత పెద్ద మొక్క వచ్చింది. చూద్దాం మళ్ళీ ఇంకా అలాగా తర్వాత ఏం జరుగుతుందో, పసుపు కొమ్మ ఆ వేళ్ళు పసుపుగా మారతాయో మారవో అనేది నాకైతే తెలీదు. మనం వేచి చూడాలి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.